జనసేనాని A P deputy C M Pawan Kalyan గురించి సోషల్ మీడియాలో ఈ మధ్య అనేక రకాల కమెంట్లు వస్తున్నాయి. వరదలతో ఏపీ అల్లాడిపోతుంటే pawan kalyan క్షేత్రస్థాయిలో ఎందుకు పర్యటించలేదని ప్రతిపక్ష వైసీపీ విమర్శిస్తే, సోషల్ మీడియాలో సొల్లు కబుర్లు చెప్పుకునే వాళ్ళు సైతం విమర్శలకు వంతపాడుతూ విచిత్రమైన కమెంట్లు చేశారు. జనసేనాని మాత్రం విమర్శలను పట్టించుకోకుండా ప్రజల బాగోగులపైనే ఫోకస్ పెట్టారు. ఓవైపు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూనే ఎక్కడికక్కడ జన సైనికులను రంగంలోకి దించి ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచారు. తానెందుకు క్షేత్రస్థాయిలో పర్యటించలేదన్న విషయంపై కూడా పవన్ క్లారిటీ ఇచ్చారు. వరదల సమయంలో ప్రజల్లోకి వెళితే అక్కడ అధికారులకు ఇబ్బందులు కలగవచ్చనే తాను రాలేదని కూడా స్పష్టం చేశారు. భౌతికంగా వరద ప్రాంతాల్లో లేకపోయినా అన్ని సహాయక కార్యక్రమాలను మానిటరింగ్ చేస్తున్నానని చెప్పారు. నిజానికి స్టార్డమ్ కలిగిన pawan kalyan లాంటి వాళ్ళు సాధారణ సమయంలో ప్రజల్లోకి వస్తేనే జనం ఎగబడతారు. అలాంటి వారు వరదల సమయంలో వస్తే అభిమానులు అతి ఉత్సాహం ప్రదర్శించే అవకాశం కూడా ఉంటుంది. వరదలు వచ్చినా అలాంటి సందర్భాల్లో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. అందుకే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారు. ఇక గతంలోనూ పవన్ను టార్గెట్ చేస్తూ అనేక కమెంట్లు వచ్చాయి. ప్రభుత్వంలోకి రాకముందు ప్రతి సమస్యపై స్పందించే pawan kalyan ఇప్పుడెక్కడికి పోయినట్లు అని చిన్న చిన్న విషయాల్లోనూ ఆయనని లాగే ప్రయత్నం చేశారు కొంతమంది. అయినా కార్యదక్షతను మర్చిపోకుండా తాను చేయాలనుకునేది పక్కాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు A P deputy C M Pawan Kalyan. తానేం చేయాలనుకున్నా ముందు ఆ అంశంపై క్లారిటీ వచ్చాకే రంగంలోకి దిగుతారు pawan kalyan. డిప్యూటీ సీఎం హోదాలో ఓవైపు పాలనపై దృష్టి పెడుతూనే ఆంధ్రప్రదేశ్లో పార్టీ పటిష్టతపై కూడా జనసేనాని ఫ్యూచర్ ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి జనసేనాని పార్టీ పట్టణాల్లోనే కాదు పల్లెల్లోనూ ప్రజా ఆమోదం పొందినదిగా ఉండాలనేదే పవన్ సంకల్పమని సన్నిహితులు చెబుతున్నారు. అదే లక్ష్యంతో జనసేనాని ముందడుగు వేస్తున్నట్లుగా తాజా పరిణామాలు పరిశీలిస్తే అర్థమవుతోంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawan kalyan చేపట్టిన కార్యక్రమాలే ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన వాటిల్లో మెజారిటీ స్థానాలు పట్టణాల్లోనే ఉన్నాయి. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీకి దిగగా జనసేన అన్నింటా గెలిచి నిలిచింది. పట్టణ ప్రాంతాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకోగలిగింది. pawan kalyan కు ఉన్న స్టార్డమ్, ప్రజా సమస్యలపై కొన్నేళ్లుగా ఆయన చేస్తున్న పోరాటాలు యువతను విపరీతంగా ఆకర్షించడమే ఈ విజయాలకు ప్రధాన కారణం. అందుకే పాలకొండ, Nelamarla, Visakhapatnam south, Anakapalli, Pendurthi, Yelamanchili, Pithapuram, Kakinada rural, Razole, Gannavaram, Rajanagaram, Nidadavolu, Narsapuram, Bhimavaram, Tadepalligudem, Unguturu, Polavaram, Avanigadda, Tenali, Koduru, Tirupati assembly నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు గెలిచారు. కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకు ప్రత్యర్థులుగా మంత్రులుగా పనిచేసిన వారు ఉన్నారు. కాకలు తీరిన రాజకీయ నాయకులు ఉన్నారు. అయినా వారందరినీ మట్టి కరిపించారు జనసేన అభ్యర్థులు. ఏ మాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని వారు సైతం జనసేన టికెట్ పై పోటీ చేసి విజయం సాధించారు. పవన్ మేనియానే వారిని ముందుండి నడిపించిందనడంలో సందేహం లేదు. పట్టణాల్లో జనసేనకు విశేషమైన ఆదరణను సంపాదించుకోగలిగిన pawan kalyan పల్లెల్లోనూ అదే స్థాయిలో ప్రజాదరణ కోసం ప్లాన్ చేస్తున్నారు. గ్రామాల్లో పార్టీకి గట్టి పునాదులు ఏర్పడితే భవిష్యత్తులో జరిగే అన్ని ఎన్నికల్లో జనసేన తిరుగులేని విజయాలను సొంతం చేసుకుంటుందని పవన్ వ్యూహాలు రచిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే గ్రామాల వారీగా పార్టీని బలోపేతం చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలకు వెన్నుదన్నుగా నిలవడం ద్వారా ఓవైపు పార్టీని పటిష్టం చేస్తూనే ప్రజలకు మరింత చేరువవుతున్నారు. తద్వారా జనసైనికులు పండగ చేసుకునే రోజులు త్వరలోనే వస్తున్నాయని ఇండికేషన్ ఇస్తున్నారు. ఇటీవలే పంచాయతీలకు అభివృద్ధి కోసం pawan kalyan నాలుగు కోట్ల రూపాయలను విరాళం ఇవ్వటంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దాదాపు నాలుగు వందల గ్రామ పంచాయతీలో ఒక గ్రామానికి లక్ష చొప్పున పవన్ ఇచ్చిన నిధులు ప్రజలకు ఏదో రూపంలో ఉపయోగపడుతున్నాయి. ఇప్పటి వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పల్లెల అభివృద్ధికి నిధులు సమకూరుతుండగా కొన్ని సందర్భాల్లో సమయానికి నిధులు అందక పంచాయతీలో విద్యుత్ బిల్లులు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పవన్ చేసిన సాయం పంచాయతీలకు ఆర్థికంగా వెన్నుదన్నాయింది. నిన్న మొన్నటి వరకు పాడుబడినట్టుగా మారిన పంచాయతీ భవనాలకు సైతం వెలుగు జిలుగులు వస్తుండటంతో పల్లె ప్రజానీకంలోనూ కొత్త చర్చ ప్రారంభమైంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan తీసుకున్న చొరవతోనే మళ్లీ పల్లెలకు మంచి రోజులు వస్తున్నాయని సీనియర్ సిటిజన్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. పంచాయతీలను ఓటు బ్యాంకుగా కాకుండా అభివృద్ధి కేంద్రాలుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో pawan kalyan ప్రత్యేక కార్యక్రమాలకు సైతం శ్రీకారం చుడుతున్నారు.
మనకి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామసభ తీర్మానాలు జరగాలి. ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ గ్రామసభ తీర్మానం అంటే ఏంటంటే, జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కేటాయించిన పనులకు కానీ నిధులకు కానీ ఆ ప్రజాప్రతినిధులు, ఆ ఎమ్మెల్యేలు కానీ, గ్రామ సర్పంచులు కానీ, పంచాయతీ సర్పంచులు కానీ, ఆ పంచాయతీలో ఉన్న ప్రజలు కూడా అందరూ ఏకగ్రీవంగా గ్రామ అంటే ఏ ఏ పనులు జరగాలి, జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఆ పనులకి మనం మన గ్రామాల్లో ఏ ఏ పనులు జరగాలి, ఏ ఏ పనులకి మనం ఆ నిధులు కేటాయించాలి, ఈ దృష్టిలో గ్రామసభ తీర్మానం జరుగుతుంది.
ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పట్టణ ప్రాంతాల్లో పాగా వేసిన జనసేన రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి పల్లెల్లోనూ పట్టు సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తోంది. జనసేన అధినేత pawan kalyan దిశానిర్దేశంతో ఎప్పటికప్పుడు లీడర్లు, క్యాడర్ను బలోపేతం చేస్తోంది. ప్రతి గ్రామంలో జనసేనకు ప్రత్యేక టీం ఉండే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. అవినీతి, అక్రమాల విషయంలో కొరడా జులిపిస్తూనే పార్టీ భవిష్యత్తు కోసం pawan kalyan గ్రామాల్లో యువతను ఆకర్షించే కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ప్రతి పంచాయతీలో గ్రామ సభలను నిర్వహించాలని, ఆ సభలో యువత భాగస్వామ్యం కీలకమని పవన్ ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. అభివృద్ధిలో యువత భాగస్వామ్యం కావాలని సూచించారు. మొత్తానికి కూటమి ప్రభుత్వంలో పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ పదవిని స్వీకరించడం వెనుక పవన్ కు భవిష్యత్తు కార్యాచరణపై స్పష్టమైన ప్రణాళిక ఉందని అర్థమవుతోంది.